హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సొరకాయ పుల్లగూర చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, రైస్ లేక బాగుంటుంది, చపాతీ లేక అట్లా ఏం బాగుండదు. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాము. మళ్ళీ దీనికి పోపు పెట్టుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాము వేపుకోవడానికి. ఒకేసారి మనము పోపు పెట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ లాస్ట్లో పెడితే బాగుంటుంది కదా దీనికి అని చెప్పి నేను కొంచెం వేసుకున్న ఆయిల్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సొరకాయ ముక్కలండి. లేత సొరకాయని తీసుకున్నాను. పైన తొక్కు తీసేసి ముందు కడిగేసి తొక్కు తీసి మళ్ళీ నీట్గా కడిగి ముక్కలు కోసి పెట్టుకున్నానండి. దీనికి సరిపడా పచ్చిమిర్చి కొన్ని, కారానికి సరిపడా ఒకటి ఆనియను, ఒక చిన్నవి ఒక నాలుగు టమోటాలు వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ పైన శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది బైండింగ్ కోసమని. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఇందులో ఆనియన్స్ ఇవి ఉడికించుకొని ఏం చేసుకోవచ్చండి, ఒకేసారి అన్నీ వేసుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మీరు పుల్లగూరకు సరిపడా ఉప్పు వేసుకోండి, మళ్ళీ చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందాము. ఎప్పుడు మనం మసాలా కూరలు అట్లా చేసుకుంటా బోరు కొడుతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇందులోనే సొరకాయ ముక్కలు వేసుకుందాము. ఉప్పు మళ్ళీ మనము పప్పు గుత్తితో వెనుకున్నప్పుడైనా వేసుకోవచ్చు. సొరకాయలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ నీళ్ళు ఊరుతాయండి. సొరకాయ నీళ్ళు ఎక్కువ పట్టవు. ఇందులో టమోటాలు కూడా వేసుకుంటాం కాబట్టి ఇట్లా వేయించుకొని చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుందండి. అన్నీ ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేస్తున్నాము. ఇప్పుడు సగమైన కొత్తిమీర వేసుకున్నానండి, కడిగి పెట్టుకునేది. మళ్ళీ లాస్ట్లో సగం వేసుకుంటాం. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇట్లా ఆయిల్లో మగ్గియడం వల్ల కొంచెం పచ్చివాసన రాకుండా బాగుంటుందండి పుల్లగూర. శనగపప్పు మాత్రం కొంచెము ఖచ్చితంగా కొంచెమన్నా వేసుకోండి. ఈ సొరకాయ నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెము నీళ్లు ఊరినట్టు ఉంటుంది పుల్లగూర. అందుకని ఈ శనగపప్పు వేసుకోవడం వల్ల ఇది ఉడికి దానికి బైండింగ్ మాదిరి ఉంటుంది, నీళ్లు పక్కకు రాకుండా అట్లా బాగుంటుంది. టమోటాలు కూడా కాస్త మగ్గినాయి కదా చూడండి.
తక్కలు కూడా అట్లా కూడా వస్తున్నాయి. కొంచెం సొరకాయలోని తేమంతా కొంచెం పోయేంత వరకు ఇట్లా మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, కొంచెం ఆయిల్ కనిపించినట్లు అట్లా ఉంది కదా, తేమంతా పోయింది చూడండి. ఇంతవరకు మగ్గించుకొని మనం ముందుగా కొంచెం పెట్టి పెట్టుకున్నాం కదా, కొత్తిమీరను కూడా వేసేసుకొని కొంచెం చింతపండు వేసుకోండి. పుల్లగూరకు సరిపోయిన సొరకాయలు ఉడికేదానికి మనం అంతా వేయించుకున్నాం కాబట్టి ఇందులో నీటి నీటి శాతం అంతా తగ్గిపోయి ఉంటుంది కదా. ఇందులో ఒక చిన్న గ్లాస్లో సగం గ్లాస్ మైన నీళ్ళు వేసేసుకోండి. ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దామండి. మనము కొన్నే కదా వాటర్ వస్తుంది, చూడండి నీళ్ళు ఊరినాయి. ఇప్పుడు కొద్దిసేపు అట్లా మనం కింద స్టవ్ వెలిగించుకొని కొంచెం ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అట్లా పెట్టుకున్నాం కొద్దిసేపు. ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకుందాము. మనం ముందుగానే పోపు పెట్టుకొనైనా ఇంకా ఇట్లా మెదుపుకొని ఇంకా గిన్నెలోకి తీసుకోవచ్చండి. లాస్ట్లో పెట్టాల్సుకో పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంత బాగా ఎనుపుకున్నాము చూడండి. ఈ విధంగా నేను పప్పు గుత్తితో మెదిపి పెట్టుకున్నాను చూడండి. అసలు నీళ్ళు నీళ్ళు మామూలుగా అయితే పక్కకి ఇట్లా నీళ్ళు ఊరినట్టు ఉంటుంది కదా, అక్కడక్కడ శనగపప్పు సొరకాయ ముక్కలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బాగుంటాయి, మరీ మెత్తగా లేకుండా. శనగపప్పును మీరు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిందండి. ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకుందాము. పోపుకి ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఆనియను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఈ బ్యాచిలర్స్ కూడా బాగా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ చేసుకుంటే పుల్లగూర అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఏం పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. కుక్కర్ ఉండిందంటే మనము వేయించుకోకుండా అన్నీ ఒకేసారి వేసేసుకొని కొంచెం మెదుపుకొని ఇట్లా పోపు పెట్టుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నం లేక ఎక్కువ అన్నమే చేసుకుంటుంటారు కాబట్టి అన్నం లేకి ఇది పుల్లగూర బాగుంటుందండి. చూడండి, ఇట్లా బాగా ఎర్రగా వేగాలి పోపు, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో పోపు పెట్టేసుకుందాము.
రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పుల్లగూర, సొరకాయ బజ్జీ ఏమైనా అనొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసిన విధంగా. మీరు వేయించుకోకుండా ఊరికే ఉడికించోనైనా చేయొచ్చు. శనగపప్పు మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే కొంచెం మెత్తగా కుక్కర్లో పెట్టినప్పుడు మెత్తగా ఉడుకుతుందండి. చాలా బాగా వచ్చిందండి. సాల్ట్ కొంచెం తక్కువ అంటే వేసుకున్నాను, బాగా కుదిరింది. మీకు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.